అర్ధరాత్రి కారులో డ్రైవింగ్ చేస్తూ ప్రయాణించడం ప్రమాదమని భావించిన తండ్రి కొడుకు ఓ దాబా వద్ద పార్కింగ్ చేసి కారులో నిద్రించారు. సుమారు అర్ధరాత్రి 3 గంటల సమయం, సుమారు వేకువజామున 3:30 గంటల సమయంలో నలుగురు వ్యక్తుల ముఠా కత్తులు చూపించి బెదిరించి దోపిడీకి పాల్పడ్డారు. ఈ సంఘటన కామారెడ్డి మండలం టేక్రియాల్ జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. పోలీసులు, బాధితుల కథనం ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. ఆదిలాబాద్కు చెందిన గరికపాటి వీరరాఘవయ్య, తన కొడుకు నాగమణిదీప్ ఇద్దరు కలిసి హైదరాబాద్ నుంచి సొంత ఊరు ఆదిలాబాద్కు బయలుదేరారు. అయితే కొద్దిసేపు విశ్రాంతి కోసం తెల్లవారుజామున 3:30 గంటల ప్రాంతంలో కామారెడ్డి మండలం టేక్రియాల్ గ్రామం వద్ద జాతీయ రహదారిని ఆనుకొని ఉన్న ఓ దాబా వద్ద పార్కు చేసి కారులో నిద్రించారు. కొద్దిసేపటికే గుర్తు తెలియని నలుగురు దుండగులు మాస్కులు ధరించి కత్తులు పట్టుకుని కారు వద్దకు వచ్చారు. డబ్బులు ఇవ్వాలంటూ కత్తులతో బెదిరించి కారు అద్దాలను రాళ్లతో పగలగొట్టారు. అడ్డుకుంటున్న మణిదీప్ను కత్తితో బెదిరించి చేతిలో ఉన్న ల్యాప్టాప్ను, కొంత నగదును దుండగులు ఎత్తుకొని పారిపోయారు. ఈ దాడిలో వీరరాఘవయ్య, మణిదీప్లకు గాయాలు కాగా బాధితులు వెంటనే 100కు డయల్ చేసి ఫిర్యాదు చేశారు. సమాచారం అందుకున్న స్థానిక దేవునిపల్లి ఎస్ఐ రాజు సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకున్నారు. నిందితుల ఆచూకీ కోసం సీసీ కెమెరాలను పరిశీలించారు. లభించిన ఆధారాలతో గాలింపు చర్యలు చేపట్టారు. ఘటనా స్థలానికి చేరుకున్న కామారెడ్డి జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర, ఏఎస్పీ చైతన్యరెడ్డి వివరాలను సేకరించారు. ఈ ఘటనను సవాలుగా తీసుకున్న కామారెడ్డి పోలీసులు దుండగుల కోసం మూడు పోలీసు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చేపడుతున్నారు.
బాబు, చుట్టూ 360 డిగ్రీస్ కవర్ చేయి.